నమస్తే. ఈ మధ్య మీరు గమనించండి, చిన్నోళ్ళకి కానీ పెద్దోళ్ళకి కానీ ముసలోళ్ళకి కానీ ఏమవుతుందంటే దగ్గు ఒకసారి వచ్చిందనుకోండి, చాలా రోజులు పోతలేదు, కంటిన్యూ ఫుల్ డే గరగర గరగర దగ్గి దగ్గి ఛాతి పట్టిపోతుంది. అయితే ఏమవుతుంది, చాలామందికి రెగ్యులర్లీ మనకు తెలుసు ఇన్ఫెక్షన్స్ అవుతాయి, కానీ ఒక్కొక్కసారి ఇన్ఫెక్షన్ తర్వాత కూడా వాళ్ళకు దగ్గు కంటిన్యూ అవుతుంది. జనరల్లీ ఇప్పుడు వైరల్ ఇన్ఫెక్షన్ వచ్చిందనుకోండి, బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ వచ్చిందనుకోండి, generally five days to eight days ఉంటుంది, దాని తర్వాత అదే ఆటోమేటిక్ తగ్గిపోతుంది. కానీ ఏమవుతుంది, దగ్గు స్టార్ట్ అయింది అంటే వారంలో తగ్గుతలేదు, నెల పడుతుంది తగ్గడానికి. అయితే జనరల్లీ దగ్గు రావడానికి కారణాలు ఏముంటాయి? ఒకటి upper respiratory tract infection. Respiratory tract infection వచ్చిన తర్వాత దగ్గు చాలామందికి తగ్గట్లేదు. ఇప్పుడు ఈ అప్పర్ రెస్పిరేటరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ ఎందుకు వస్తాయి? వైరస్ వల్ల రావచ్చు, బ్యాక్టీరియా వల్ల రావచ్చు, ఫంగస్ వల్ల కూడా రావచ్చు ఒక్కొక్కసారి. కానీ ఏమైందంటే పోస్ట్ కోవిడ్, పోస్ట్ కోవిడ్ అంటే ఏంది, మీకు కోవిడ్ వచ్చింది కాదు అని కాదు, కోవిడ్ నైన్టీన్ ఎప్పుడైతే పాండమిక్ వచ్చింది కదా, అది వచ్చి పోయిన తర్వాత చాలామందికి దగ్గు చాలా రోజులు ఉంటుంది. దీనికి ఒక కారణం ఏముంటుండొచ్చు అంటే కోవిడ్ కొత్త స్ట్రెయిన్లు. ఇప్పుడు అందరు ఏమనుకుంటున్నారు, అరే కోవిడ్ వచ్చింది కోవిడ్ వెళ్ళిపోయింది అనుకుంటున్నారు. కానీ కోవిడ్ పూర్తిగా పోలేదు, ఆ వైరస్ మాడిఫై అయిపోయింది, జెనెటికలీ మాడిఫై అయ్యి అది ఇప్పుడు డెత్ రేట్ దాంతో తగ్గింది. కానీ మనకు దగ్గు, జలుబు, ఫీవర్ అయితే దాంట్లో కోవిడ్ కూడా ఉండొచ్చు అది, అండ్ అప్పుడు కూడా చాలా రోజుల వరకు దగ్గు తగ్గుతలేదు. అయితే ఒక మంచి homeremedy చెప్తాను నేను. ఈ homeremedy తీసుకుంటే మీకు దగ్గు ఏమో కొంచెం ఈజీగా తగ్గిపోతుంది. ఆ homeremedy ఏంటంటే, ఇంత అల్లం తీసుకోవాలి మీరు. అల్లం తీసుకొని దాన్ని దంచుకోవాలి. దాన్ని దంచుకొని మీరు వాటర్లో బాయిల్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో వన్ డ్రాప్ తేనె వేయండి. ఈ వాటర్ ఎంత క్వాంటిటీ ఉండాలి? వన్ కప్ ఉండాలి. మంచిగా అల్లంని దంచి వాటర్లో బాయిల్ చేసి దాంట్లో వన్ డ్రాప్ తేనె యాడ్ చేయండి. ఇది ఫిల్టర్ చేసుకోండి. ఇది ఫిల్టర్ చేసుకున్న తర్వాత దీంట్లో మీరు ఆర్జెంటమ్ నైట్రికమ్ అనేసి ఒక homeopathy మెడిసిన్ ఉంటుంది. Argentum nitricum homeopathy medicine zero by nine potency, zero by nine potency four drops వేయండి. లేకపోతే పిల్స్ ఫామ్లో ఉంటే ఫోర్ పిల్స్ వేయండి. ఇది వేసి బాగా మిక్స్ చేసుకోండి. ఇది మార్నింగ్ ఒకసారి, మధ్యాహ్నం ఒకసారి, నైట్ ఒకసారి మీరు వాటర్లో కలుపుకొని తాగండి. ఇది చేయడం వల్ల చాలామందికి దగ్గులో మంచి రిలీఫ్ ఉంటుంది. ఇట్లా వన్ వన్ మంత్ ఉండకుండా వాళ్ళకు వన్ వీక్లో కూడా తగ్గే ఛాన్సులు ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చిందంటే వేరే వాళ్ళతో కూడా షేర్ చేయండి, మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.